హాయ్ అండి, welcome back to my channel. One more long video అనమాట. అంటే ఈ వీడియో వచ్చేసి మా ఆర్మీ యూనిట్లో మేమైతే picnic వెళ్తున్నాం అనమాట. అంటే ఫస్ట్ టైం ఏం కాదు, మేమున్న ఫస్ట్ అంటే పాత యూనిట్లో కూడా ఒకసారి జమ్మూలో ఉండేటప్పుడు బర్ఫ్ చూడడానికి అయితే వెళ్ళాము. మళ్ళీ సేమ్ ఇప్పుడు సెకండ్ యూనిట్లో అంటే మాకు పోస్టింగ్ వచ్చిన తర్వాత ఈ యూనిట్లో అయితే Rajasthan చుట్టేయబోతున్నాము. ఇంకా Rajasthanలో ఏ ఏ ప్లేస్లు ఉన్నాయి ఏంటనేది మీకు నేనైతే షేర్ చేస్తాను, చెప్తాను. ఇంకా మేమైతే బస్ ఎక్కిపోయామన్నమాట. బస్ ఎక్కిపోయి మూవ్ అయిపోయాము అందరం కూడా. ఫ్యామిలీస్ అందరూ హ్యాపీగా సరదాగా సాంగ్స్ పెట్టుకుంటూ బస్సులో మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మన Rajasthan అనమాట అండి. Rajasthanలో ఏ ఏ ప్లేసెస్ ఫేమస్, ఏ ఏ ప్లేసెస్ చూడడానికి వెళ్తున్నాం అనేది ఇప్పుడు నేను మీతో చెప్పబోతున్నాను అనమాట. చూసారా, ఇదంతా మొత్తం Rajasthan అనమాట. మంచి ఎడారి చూడండి. ఇక్కడ గుడిసె కూడా ఉంది, గుడిసెలు వేసుకొని బతుకుతారనమాట. అవి చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది అసలు నీళ్ళకి వస్తువులకి ఎలాగ వీళ్ళు అన్నీ దొరుకుతాయి, ఎలా బతుకుతున్నారు ఇంత ఎడారిలో అని చెప్పి అనిపించింది. ఇంకా చాలామంది అయితే చూడడానికి వస్తున్నారు, టూరిస్ట్ ప్లేసులు కదండి, ఇంకా మంచిగా చూడడానికి అయితే వస్తున్నారు. నేనైతే ఎప్పుడో సినిమాల్లో చూసేదాన్ని ఇలా ఎడారి ఇసుక, ఎడారి చెట్లు, అవి ఒంట్లు అవన్నీ. కానీ ఇప్పుడు రియల్గా నా కళ్ళతో నేను చూస్తుంటే అస్సలు చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. అంటే మనం టీవీలో చూసింది వేరు, డైరెక్ట్గా మనం వెళ్ళి చూసింది వేరు కదండి. ఇంకా మంచిగా అలా ఒక్కొక్క ప్లేస్ చూస్తున్నాం అనమాట. ఇంకా బస్సులో అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. అప్పుడప్పుడు మా కోసం ఇలాగా టైం కేటాయిస్తే మా హస్బెండ్స్ ఎంతకంటే మంచి మూమెంట్స్ ఏమీ ఉండవు అనిపిస్తుంది నాకు. అంటే ఎప్పుడు duty 24 hours night and day duty చాలా చాలా చేస్తారనమాట. ఇవన్నీ మీకు ఎవరికీ తెలీదు, ఒక్క Army families తెలుస్తాయి ఈ వీడియో చూస్తున్నట్టుగా అయితే. నిజంగా అండి, మేమేమో గొప్పలకి పోతున్నాము చెప్తున్నామని మీరు అనుకుంటారు, కానీ కాదండి. రియల్గా మేము ఫేస్ చేస్తున్నవి చూస్తున్నవే మీతో అయితే షేర్ చేసుకుంటామన్నమాట. ఇదనమాట. కానీ అలాంటిది మా కోసం ఒక రోజు పూర్తిగా కేటాయిస్తే ఆ ఆనందమే వేరు కదా. ఒక వైఫ్కి ఏం కావాలి చెప్పండి, ఒక హస్బెండ్ నుంచి. మేమైతే మా Army families అయితే ఎక్కువగా కోరుకునేది ఇలాంటి మూమెంట్సే అనమాట. ఒక్క రోజు కాదు కదండి, కనీసం ఒక అరగంట మాతో స్పెండ్ చేసినా చాలు అనిపిస్తుంది, అంత ఆనందపడిపోతాం మేమైతే. అలాంటిది మా కోసం మా యూనిట్ అయితే ఇలాగ సండే రోజు మంచిగా ఏసీ బస్ వేసి Rajasthan అంతా చుట్టి రండి అంటే మరి ఆగుతామా? ఎంత అలసటగా ఉన్నా ఎంత దినిగా ఉన్నా కూడా వెళ్ళడానికి ప్రయత్నిస్తాము అదనమాట. ఇంకా మంచిగా మేము ఒక ప్లేస్ అయితే ఫస్ట్ ప్లేస్ అయితే చూడడానికి వస్తాం అనమాట. ఎడారి అనమాట, అంటే మట్టి ఇసుక అనమాట.
డైలాగ్ ఉంటుంది కదా, ఇసుక ఇసుక అమ్ముకోవాలని చెప్పి ఏదో సినిమాలో బ్రహ్మానందం అంటుంటే ఇప్పుడు ఆ డైలాగ్ గుర్తొచ్చింది నాకు. ఇంకా లాస్ట్కి మేమైతే ఇంకా డిజర్ట్కి అయితే వచ్చాము ఎడారి చూడడానికైతే. ఇంకా ఇదైతే చాలా ఎత్తుగా ఉందండి బాబు, చాలా పైకి కొండలా ఉందన్నమాట. అంటే కొండైనా ఎక్కొచ్చు, కానీ ఇసుకలో వెళ్ళాలంటే చాలా కష్టం కదా. ఇసుకని చూసారా ఎంత ఎత్తుగా ఉందో. ఇప్పుడు మేము ఆ పైకి ఎక్కబోతున్నాం అనమాట. ఎగ్జైట్మెంట్గా ఉంది. నేనైతే ఎప్పుడంటే జమ్మూలో బర్ఫ్ చూడడానికి వెళ్ళామన్నమాట. అప్పుడు సేమ్ ఇంతే, కాకపోతే ఇంకా హైట్ ఉంటాయి బర్ఫ్ అంటే మంచు కొండలు. ఆ మంచు కొండలు ఎక్కేటప్పటికి ఎంత ఆయాసము, ఎంత టయర్డ్ అయ్యామో ఈ ఇసుక ఎక్కేటప్పుడు కూడా అంతే టయర్డ్ అయిపోయామన్నమాట అందరం కూడా. ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతున్నారు అందరూ కూడా. ఇంకా లాభం లేదనేసి నేనైతే చెప్పులు కూడా ఇప్పేసాను. చెప్పులు ఇప్పేసి మంచిగా మేమైతే ఎక్కుతున్నాం అనమాట. అయ్యి బాబు, అస్సలు నాకు అనిపించింది వాకింగ్ చేయడానికి బదులు ఇలా ఇటువంటి ప్లేస్కి వచ్చి 2-3 సార్లు పైకి ఎక్కి కింద దిగితే చాలు, వెయిట్ అనేది భలే లాస్ అవుతారనమాట. అలా అనిపించింది నాకైతే. ఇంకా మొత్తం అందరూ కూడా అస్సలు నానా అవస్థలు పడి పైకైతే ఎక్కారు. చూడండి పాప అయితే ఇంకా ఎక్కలేక చెప్పులు తీసి ఇచ్చేసింది. ఇంకా నేను కూడా చెప్పులు తీసేసాను. నాకైతే చాలా నవ్వు వచ్చేస్తుంది. ఫస్ట్ ఏంటంటే ఇలా ఎక్కేటప్పుడు వాళ్ళు పడే బాధ అవన్నీ చూస్తే నాకు ఫస్ట్ నవ్వు వచ్చేస్తుంది. ఏదైనా సరే అంతలాగా ఉంటుంది మనతోని. ఇంకా మా వారైతే మా పాప చెప్పులు పట్టుకొని ఎక్కుతున్నాడంటే మా బాబు చూడండి, మేము ఇక్కడ ఉంటే వాడు ఆ సైడ్కి వెళ్ళిపోయాడు, ఎక్కుతున్నాడు. ఒరే వద్దురా రాలేవు పడిపోతావురా అని అంటే చూడండి విత్ ఇన్ 5 minutes 2 minutesలో వచ్చేసాడు అనమాట. చూడండి వీడు ఆ ఇసుక నుంచి. ఇంకా మొత్తం అందరూ పిల్లలు ఎత్తుకొని చాలా కష్టంగా వెళ్ళారు. అలాగే మేము ఎంజాయ్ చేయడానికి పాటలది బాక్స్ కూడా అదే ఏంటది డీజే బాక్స్ కూడా తెచ్చుకొని మంచిగా ఎంజాయ్ చేయాలని ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంకా మెల్లిగా అందరూ ఎక్కుతున్నారు. అంటే ఇది ఒక సాహసం అని చెప్పాలి ఈ ఇసుక ఎక్కడం, ఎందుకంటే చాలా అంటే చాలా కష్టం అనిపించింది ఎక్కడానికి. కానీ మెల్లగా ఏదోలాగా అందరం కలిసి ఎక్కిపోయామండి. అంటే మాకు ఏంటంటే ఇంకా వచ్చిందే అవకాశం, ఇంకా వదిలిపెట్టకూడదు, ఏదైనా సరే మంచిగా చూసి రావాలి. ఇంకా Rajasthanలో ఉండేటప్పుడే అక్కడ ఉన్న ప్లేసులు అయితే ఫేమస్ అయిన ప్లేసులు అయితే చూడడానికి మనం ఎక్కువ ప్రిఫర్ చేస్తాం కదా. మళ్ళీ ఇంకా ఎక్కడికైనా పోస్టింగ్ వచ్చేసినా లేదంటే యూనిటే మూవ్ అయిపోయినా ఇంకా చూడడానికి అవ్వదు కాబట్టి అవకాశం దొరికినప్పుడే చూసేయాలన్నమాట. ఇంకా మంచిగా నేనైతే చూద్దామని ఫిక్స్ అయ్యి మంచిగా సండే కూడా రెస్ట్ లేకుండా మంచిగా మేమైతే వెళ్ళిపోయాము. అంటే స్కూల్కి సండే ఒకరోజు రెస్ట్ కదండి, ఎంత చక్కగా 8 వరకు పడుకోవడానికి, అది కూడా ఆలోచించకుండా ఒక్క రోజుకి ఏం కాదులే అనిపించి ఇంకా మేమైతే అందరితో పాటు picnic అయితే వెళ్ళిపోయాము. వీళ్ళు చూడండి, మా పాప చూడండి ఎలా ఆడుతుందో. ఇసుక ఇసుక అంటే చాలు పిచ్చెక్కిపోతారు. ఇంకా మంచిగా దుల్లి గిల్దారు, ఇంకా కింద నుంచి మీదకి, మీద నుంచి కిందకి అంత చక్కగా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. కానీ చాలా అంటే చాలా టయర్డ్ అయిపోయామండి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత. చాలా అంటే చాలా అస్సలు ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు మొత్తం అన్నీ లెగలేకపోయామన్నమాట. అయినా కూడా మండే మళ్ళీ లేచి పిల్లల్ని స్కూల్కి అయితే రెడీ చేసి టిఫిన్ కట్టి మంచిగా వాళ్ళని పంపించానమాట. ఎందుకంటే వాళ్ళు ఇంటికాడ ఉన్నా కూడా ఎండలోకి వెళ్ళి ఆడతానంటారు. ఇంకా దానికంటే శుభ్రంగా స్కూల్కి పంపించి హ్యాపీగా వాళ్ళు ఒక ప్లేస్లో ఉన్నారంటే చక్కగా కూర్చుండము, చదువుకోవడము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అది ఇంటికాడ వదిలేసాను అనుకోండి, వాళ్ళు రెస్ట్ తీసుకుంటారని అస్సలు తీసుకోరనమాట, బయటకు వెళ్ళి ఆడుకుంటారు. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే స్కూల్కి అయితే పంపిస్తాను. నాకు టయర్డ్గా అనిపించినా కూడా నేనైతే లేచి మొత్తం 5 o'clock లేచి టిఫిన్ అదంతా చేసి వాళ్ళని అయితే రెడీ చేసి పంపించాను మొత్తానికి ఎలాగోలాగా. ఇంక ఇక్కడ అందరు కూడా చూసారా, ఇంకా డ్యాన్స్లు వేసుకుంటున్నారు, ఫొటోస్, సెల్ఫీస్. ఇంకా ఏమైనా సరే మన లైఫ్లో మెమరీస్గా మిగిలి ఉండేవి ఏమిటి చెప్పిన ఫొటోసే కదండి, ఫొటోస్ వీడియోసే కదండి. ఇంకా మంచిగా ఆ ఫొటోస్ ఆ వీడియోస్ని తీసుకొని ఇంకా ఆ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. ఆ ప్లేస్కి వెళ్ళిపోయి ఈ ప్లేస్ ఏంటంటే tanoti మాత టెంపుల్ అనమాట, ఫేమస్ అనమాట. అంటే దీనికి ఒక మంచి స్పెషల్ ఇదైతే ఉందండి. ఏంటి స్పెషల్ ఈ టెంపుల్ కంటే, అప్పుడు రెండో ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ వరకు వచ్చారంట, ఈ గుడి వరకు వచ్చేసారంట. చాలా పెద్ద పెద్ద బాంబులు వేసారంట, కానీ అస్సలు ఆ గుడికి ఏమీ అవ్వలేదంట. అది అనమాట దాని చరిత్ర. ఆ తర్వాత మేమందరం కూడా అందరం తెచ్చుకున్న టిఫిన్స్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీస్ తెచ్చారు. పూరి, చాౌమిన్, నేనైతే ఇడ్లీ తెచ్చాను. ఇంకా మంచిగా అందరం కూడా తెచ్చుకున్నవి షేర్ చేసుకొని తినేసామన్నమాట. ఇంకా మన హిందీ వాళ్ళకి ఏంటంటే మనం పెట్టే ఇడ్లీ అయితే వాళ్ళకి పెట్టడం అస్సలు రాదు, మనం చేసే పల్లీల చట్నీ టేస్ట్ అస్సలు రాదు. వాళ్ళైతే మంచిగా అడిగి మరి తీసుకున్నారనమాట ఇడ్లీ చట్నీ అవన్నీ కూడా. మరి మన చేతి వంట అలా ఉంటుందండి. ఇంకా వాళ్ళు తెచ్చినవి మనకి ఇచ్చి, మనం తెచ్చుకున్న వాళ్ళకి ఇచ్చి అలా ఎంజాయ్ చేసుకొని తినేసామన్నమాట. ఇదే అనమాట. ఇంకా మంచిగా పిల్లలైతే ఆకలి వేస్తుందని చెప్పేసి అనేటప్పటికి ఇంకా గుడికి వెళ్ళక ముందే, అంటే అప్పుడు ఇంకా ఓపెన్ చేయలేదనమాట, వెళ్ళక ముందే తినేసి ఇంకా మంచిగా అన్నీ తోమేసుకొని పెట్టేసుకొని మళ్ళీ మేము గుడికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఈ టెంపుల్ చెప్పాను కదండి, దీని ప్రాధాన్యత చాలా అంటే చాలా మహిమగల దేవత అంట. అలాగే దీనికి ఆ పాకిస్తాన్ వాళ్ళు దీని మీద, ఈ గుడి మీద పెద్ద పెద్ద బాంబులు వేసినా కూడా ఏం కాలేదంటే అప్పుడు మీరే ఆలోచించండి ఇది ఎంత మహిమగల గుడో. ఇంకా మేమైతే కొబ్బరికాయ అలాగే ఏవేవో ఇస్తారు నార్త్ సైడ్ పూజ కోసం, ప్రసాదం కూడా వాళ్ళే ఇచ్చేస్తారు. జస్ట్ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వాళ్ళకి కావాల్సినవి తీసుకొని మనకి ఇవ్వాల్సినవి మనకి అందులో వేసేసి ఇచ్చేస్తారనమాట.
ఫస్ట్ టైం ఇంకా నేను గుడిలోకి అయితే వెళ్ళేసి మంచిగా అందరూ ఇక్కడ టూరిస్ట్ బాగా వస్తున్నారండి. పైగా ఎక్కువ మన ఆర్మీ వాళ్ళే అనమాట. సండే అంటే కొంచెం సెలవు అన్నట్టుగా సెలవు తీసుకొని మరీ వచ్చి ఇలాగా దర్శించుకుంటారు. అలాగే ఏమైనా ప్లేసులు ఇక్కడ ఫేమస్ ప్లేసులు చూస్తూ ఉంటారనమాట. మ్యాక్సిమం 100% మన Army families, army bachelors అందరూ వెళ్తారు. ఇదిగోండి ఇదే ఆ గుడి అనమాట, tanoti మాత గుడి. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ప్రసాదం అయితే మాకు ఇస్తున్నారనమాట. కొబ్బరికాయ అవన్నీ తీసేసి ఇంకా మాకైతే ప్రసాదం ఇచ్చారు. అలాగే గాజులు కూడా తీసుకున్నాను నేను, ఇక్కడ గాజులు కూడా తీసుకున్నాను. తీసుకొని ఇంకా మంచిగా వాళ్ళైతే ఒక క్లాతులు, ఒక రుమాల్ లాంటివి, ఒక దేవుడి కచ్చిప్ లాంటిది ఇచ్చారనమాట. అవి వచ్చేసి కట్టాలన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ పిల్లలు నేను బొట్టు అయితే పెట్టేసుకున్నాము. చూసారా ఇక్కడ ఎలా కట్టారో. ఇదంతా ఎందుకు కడతారో కూడా మాకు తెలీదు. అడగాలంటే హిందీ సగం అర్థమవుతుంది, సగం అర్థం అవ్వదు అనమాట. ఇంకా దీని ప్రత్యేకత ఏంటంటే ఒకటి తెలిసింది, ఇంకా ఏం అడగడానికి ఇంట్రెస్ట్ చూపించలేదనమాట. ఎందుకంటే టైం అయిపోతుంది, గబగబగా మొత్తం అన్నీ ఇంకా 2-3 ప్లేసులు చూడాలని చెప్పేసి ఇంకా దర్శనం చేసుకొని ఇక్కడ ఇలాగా కచ్చీపులు అయితే దేవుడికి అందరూ కడుతున్నారు. ఇంకా నేను కూడా కట్టేసాను అనమాట. పిల్లల చేత కూడా చేయించి కట్టించేసాను. కట్టేసి ఇంకా బయటికి వెళ్ళిపోయామన్నమాట. నిజంగా చెప్తున్నాను, ఈ నార్త్లో దేవుళ్ళు అసలు మనం ఎలా చేసుకుంటామో అలానే దండం పెట్టుకొని అలానే మొక్కేసుకుంటున్నారు. కానీ ఇంకా అంటే వాళ్ళు చేసే పూజలు మనం చేసే పూజలు ఒకటే అవ్వచ్చు, కానీ నాకెందుకో వేరు వేరు అనిపిస్తుంది. చూసారా ఎలాగ మంచిగా మనం చూడండి, మన సైడ్ చెట్లకి గట్రా మనం కొబ్బరికాయ అవి కడుతూ ఉంటాం ముడుపులు. ఇక్కడ అలా కచ్చీపులు అలా కట్టుకుంటున్నారనమాట. అంటే కొంచెం కొంచెం సపరేట్ సపరేట్గా ఉంటాయి కదండి సాంప్రదాయాలు ఎవరికైనా సరే. ఇంకా కట్టేసి వచ్చేసిన తర్వాత చూసారా అప్పట్లో వేసిన బాంబులు, మిసైల్స్ అవి ఏవేవో చిన్న చిన్నవి అన్నీ ఉన్నాయి. అన్ని చరిత్ర మొత్తం అంతా ఉంది, ఎప్పుడు ఏం జరిగింది ఏంటి అనేది. ఇదంతా చెప్పాలంటే చాలా లాంగ్ వీడియో అయిపోతుంది, అందుకని మీకు డైరెక్ట్గా వీడియో తీసి చూపించేస్తున్నాను. ఇంక ఇవన్నీ చూసుకొని ఇంకా మ్యూజియం అయితే ఉందన్నారు అనేసి వెళ్తే అదేమో లాక్ వేసి ఉందన్నమాట. అప్పట్లో వాడిన గన్స్ అంటే మైక్రో ఏంటవి చూస్తాం కదండి, అవన్నీ కూడా ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. ఇంకా ఒక్కొక్కటి అలా పెట్టి పేర్లు కూడా రాశారు. ఇవన్నీ కూడా యుద్ధానికి సంబంధించినవే. ఇంకా అవన్నీ చూసి వచ్చిన తర్వాత మా వాడైతే అలాగే మేము మాతో తెలుగు వాళ్ళు వచ్చారండి. అంటే మా అందరు వెళ్ళాం కదా, అందులో మేమిద్దరం తెలుగు ఫ్యామిలీస్ అనమాట. వాడు కూడా ఎక్కుతానని గోల పెట్టాడు. అవి మా అబ్బాయిని అలాగే ఆ వదిన వాళ్ళ అబ్బాయిని ఎక్కించి ఒంటైతే ఎక్కించి తిప్పించామన్నమాట. ఇక్కడ ఏంటంటే ముందు 100 రూపాయలు అడిగాడు తిప్పడానికి. 100 రూపాయలు ఎందుకండి, మేము వచ్చిన బస్సు వరకు తీసుకెళ్ళి అక్కడ వదిలేయండి చాలు, 50 రూపాయలు ఇస్తామని బేరం ఆడాను అనమాట నేనే. ఇంకా 50 రూపాయలు ఇస్తానని చెప్పేసరికి అతనేమో సరే అని తక్కువ దూరమే కదా అని చెప్పేసి ఇద్దరు పిల్లలు ఎక్కించి ఒంటి మీద అయితే తిప్పారనమాట.
ఇది వచ్చేసి ఎప్పటికైనా మెమొరీయే కదండి. ఇలా Rajasthan వెళ్ళేటప్పుడు మా పిల్లల్ని దిక్కారు, అలా వెళ్ళారు అని చెప్పి చూసుకోవడానికి బాగుంటుంది. రేపు పొద్దున నేను లేకపోయినా కూడా నా పిల్లలు ఎప్పుడైనా సరే ఈ వీడియో ఓపెన్ చేసుకొని చూసుకుంటారన్న ఒక్క హోప్తోనే నేను యూట్యూబ్ అనేది ఒక మెమరీస్గా ఉంచుకోవడానికి, అలాగే ఒక కారణం అయితే ఉంది నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి. అది టైం వచ్చినప్పుడు మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇదనమాట. ఇంకా బస్ మేము వచ్చిన బస్ వరకు తీసుకొచ్చాడనమాట. తీసుకొచ్చి ఇంకా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా అక్కడి నుంచి మేమైతే ఎక్కేసి బస్సు వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు వచ్చే ప్లేస్ ఏంటో తెలుసా? ఇంకా ఇది వచ్చేసి బార్డర్ అనమాట. మన పాకిస్తాన్ ఇండియా బార్డర్ అనమాట. చూడడానికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఏమో నాకు భయం వేసింది, అదేంట్రా బాబు బార్డర్ దగ్గర తీసుకొచ్చారు, ఎవరైనా ఏదైనా చేస్తే ఏంటి పరిస్థితి అని. అక్కడ నేను వీడియో ఏం తీయలేదండి, బాగోదు కదని చెప్పేసి జస్ట్ చిన్న ముక్క తీసాను అంతే. ఆ తర్వాత లోంగేవాలాకి వచ్చామండి. ఇక్కడ వచ్చేసి అండ్ మనం యుద్ధం చేసిన వెపన్స్, అలాగే చూడండి ఇగోండి ఇది వచ్చేసి యుద్ధది ట్యాంక్ అన్నీ ఉంటాయన్నమాట. మొత్తం అన్నీ ఇంకా ఉన్నాయి, చూడడానికి అయితే అస్సలు ఓపిక లేదండి. పిల్లలు బస్సులో పడుకుని పోయారు. ఇంకా ఇదే లాస్ట్ ప్లేస్ అండి. మేమైతే మంచిగా చూసేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాం కాబట్టి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్.